Stv news కి స్వాగతం. తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని నో స్పోర్ట్స్ ఎరానాలో క్యూబ్స్ ఛాంపియన్ లీగ్ బ్యాడ్మింటన్ పోటీలు దిగ్విజయంగా సాగుతున్నాయి. పది టీంల రౌండ్ రాబిన్ లీగ్ తరహాలో పోటీ పడుతున్న ఈ టోర్నీ సెమీఫైనల్కు చేరుకుంది. టోర్నీలో వర్ధమాన ఆటగాళ్లు తమ ప్రతిభను చూపిస్తున్నారు. సీనియర్ల సలహాలు యువ క్రీడాకారులకు మెలకువలు నేర్పేందుకు ఉపయోగపడుతుంది. మొత్తం మీద టోర్నీ ఆద్యంతం ఎంతో ఉత్కంఠంగా కొనసాగుతుందని నిర్వాహకులు తెలిపారు. టోర్నీ విజేతలకు లక్ష రూపాయల నగదు బహుమతి అందించనున్నారు.
Gateway, please collect your dice one.
అన్ని పెట్టలేదు, ఇంకా పెట్టలేదు.
Hi everyone.
ఇది బ్యాడ్మింటన్ ఆస్పిరెంట్స్కి చాలా ఆ, మంచి ప్లాట్ఫామ్ ఇది. ఇక్కడ రైట్ ఫ్రమ్ అమెచ్యూర్స్ నుంచి ప్రొఫెషనల్ ప్లేయర్స్ దాకా అందరూ పార్టిసిపేట్ చేస్తారు. This is to improve the game, at the same time encourage the new players. So we take a lot of effort for the new players to encourage them and to support them by all means. So ఇక్కడ చాలా కాంపిటీషన్ చాలా హై లెవెల్లో ఉంటుంది. ఆ, అన్ని రకాల ప్లేయర్లు వస్తారు, even women players also included. So this is I thank all the players and the organizers and the media also for supporting this event.
ఇది N nine sports academy అండి. ఇక్కడ ఛాలెంజర్స్ బ్యాడ్మింటన్ క్యూ ఫైవ్ అవుతుందండి. దీంట్లో టెన్ టీమ్స్ పార్టిసిపేట్ చేసాయి. టెన్ టీమ్స్కి ఒక టూ హండ్రెడ్ ప్లేయర్స్ వస్తారు. ఆ, దాంట్లో రౌండ్ రాబిన్లా ఫార్మాట్లో ఉంటుంది. దాంట్లో ఇప్పుడు సెమీఫైనల్స్, ఫైనల్స్ జరుగుతున్నాయి. దీంట్లో టెన్ టీమ్స్ ఆక్షన్లో టీమ్ ప్లేయర్స్ని కొంటారు. కొన్న తర్వాత ఇక్కడ ఆడుతుంటారు. ఫైనల్స్ గెలిచిన వాళ్ళకి వన్ ల్యాక్ క్యాష్ ప్రైజ్ ఉంటుంది. అండ్ సెకండ్ వాళ్ళకు సిక్స్టీ థౌసండ్, థర్డ్ ప్లేస్ వాళ్ళకు ఇది ఫార్టీ థౌసండ్ ఇస్తాము. ఇది ఫిఫ్త్ ఎడిషన్ అండి. ఇది ఇది ఐదోసారి జరుగుతున్నాము. ఇది ఎన్ నైన్ స్పోర్ట్స్ అకాడమీలో జరుగుతుంది ఇది. అండ్ ఇది రెగ్యులర్గా ఒక్కొక్క అకాడమీలో చేస్తుంటాము. ఇది ఫిఫ్త్ టైం ఇక్కడ చేస్తున్నాము. అండ్ నా నాతో పాటు మా డాక్టర్ నవీన్ గారు, మహేష్ గారు, హరీష్ గారు, ఆకాష్ గారు, ఆ, రవి గారు అండ్ సన్యాసి గారు, బ్యాడ్మింటన్ అసోసియేషన్ రెఫరీ గారు, వా- వాళ్ళు కూడా వచ్చారు ఇది కండక్ట్ చేయడానికి. అండ్ ఇది సక్సెస్ఫుల్గా చేయడానికి ఆ, మా అందరూ సహకారంతో జరుగుతుంది ఇదంతా. అండ్ ఇలా అందరినీ క్రీడాకారులని మ్యాక్సిమం ప్రోత్సహిస్తానికి ట్రై చేస్తున్నాము. అండ్ బ్యాడ్మింటన్ అనేది అందరికీ రీచ్ అవ్వడానికి చూస్తాను చూస్తున్నాము. ఆ, నవీన్ గారు, మీరు మాట్లాడండి.